Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. విజయసాయిరెడ్డికి ఒక బిగ్ రిలీఫ్ దొరికిందని చెప్పుకోవచ్చు. ఇంతటికి ఎందుకు, ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి ఇవాళ భారీ ఊరట లభించింది. తాజాగా రాజ్యసభ ఎంపీ పదవికి రాజీనామా చేసి రాజకీయాలకు గుడ్ బై చెప్పినటువంటి ఆయన తాజాగా హైదరాబాద్లోని సిబిఐ కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన విచారణ జరిపినటువంటి సిబిఐ కోర్టు ఇవాళ కీలకమైనటువంటి తీర్పు ఇచ్చింది. దీంతో రాజకీయాల నుంచి తప్పుకున్నటువంటి విజయసాయిరెడ్డికి ఇది భారీ ఊరట లభించినట్లయిందని కూడా చెప్పుకోవచ్చు. రాజకీయాలకు గుడ్ బై చెప్పిన తర్వాత విజయసాయిరెడ్డి కీలకమైనటువంటి నిర్ణయం కూడా తీసుకున్నారు. ఎందుకంటే కొన్ని రోజుల పాటు అన్నిటికీ దూరంగా వెళ్ళాలని, విదేశాలకు వెళ్ళాలని కూడా ఆయన నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగానే అలాగే ఫ్రాన్సు, నార్వే దేశాల్లో కూడా పర్యటించేందుకు కూడా ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. అయితే ఇక్కడ జగన్ అక్రమాస్తుల కేసులో కూడా ఏటూగా ఉన్నటువంటి ఆయనకు విదేశాలకు వెళ్ళాలంటే హైదరాబాదు సిబిఐ కోర్టు అనుమతి తప్పనిసరి అనేది కూడా మనందరికీ తెలుసు. అయితే దీంతో ఆ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన ఇవాళ విచారణ జరిపినటువంటి హైదరాబాదు సిబిఐ కోర్టు సిబిఐ అభిప్రాయం కూడా ఒక నిర్ణయం తీసుకుంది. అనంతరం విజయసాయిరెడ్డికి విదేశీ పర్యటనకు అనుమతులు ఇస్తూ కూడా తీర్పు ఇచ్చింది. ఈ మేరకు ఫ్రాన్సు, నార్వే వెళ్లేందుకు కూడా సాయిరెడ్డికి పదిహేను రోజుల పాటు అనుమతి లభించింది. వాస్తవానికి ఈ రెండు దేశాల పర్యటనకు విజయసాయిరెడ్డి నెల రోజుల నుంచి కూడా అనుమతి కోరినా కోర్టు మాత్రం పదిహేను రోజులు మాత్రమే అనుమతి ఇచ్చింది. దీంతో ఫిబ్రవరి పది నుంచి కూడా మార్చి పదిలోపు అంటే పదిహేను రోజుల పాటు వెళ్ళొచ్చి అంటే వెళ్ళొచ్చేదానికి వెళ్ళొచ్చు అని కూడా తెలిపింది. ఇటువంటి నేపథ్యంలో విజయసాయిరెడ్డి విదేశీ పర్యటన ఏదైతే ఉందో ఆయన సిద్ధమవుతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ ఆయనకు కొంత రిలీఫ్ అయినా కానీ ఆయన నెల రోజులు అయితే పదిహేను రోజులు ఇవ్వడం, మరి ఆయన ఏ విధంగా ఇక్కడ రాజకీయాల నుంచి కూడా అలాగే వ్యవసాయం చేసుకుంటానని చెప్పినటువంటి ఆయన ఇప్పుడు విదేశీ పర్యటనకు వెళ్ళిన తర్వాత కూడా మరి ఈయన పైన ఉన్నటువంటి కేసులు ఏ విధంగా ముందుకెళ్తాయి, ఈయన రాజకీయంగా ఉండనని చెప్పుకొచ్చారు. మరోపక్క గవర్నర్గా బీజేపీ అవకాశం ఇస్తుందంటూ కూడా సామాజిక మాధ్యమంలో ఒక వార్త అయితే చక్కర కొడుతుంది. ఇన్ని మధ్య ఈయన ప్లేస్లో వైసీపీ కూడా మరో వ్యక్తిని తీసుకురావడానికి ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఏది ఏమైనా ఏం జరగబోతుంది ఏమనేది కూడా తెలియాలంటే మరి కొన్ని రోజులైతే మనం ఆగాల్సిందే. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.